ఇది బెండకాయ పులుసు, ఇది వచ్చి చికెన్ ఫ్రై. ఇది అల్లం పేస్టు. చికెన్ లేదులే, మామూలు కొంచెమే కాబట్టి చికెన్ వేసేస్తున్నా. సాల్ట్, దీనిలో కూడా సాల్ట్ సాల్ట్ వేద్దాం. సాల్ట్ తీయాలి. చికెన్ ఫ్రై చేస్తున్నానండి. కొంచెం చికెన్ తీసాను మొన్న, తెప్పించాను. అది అమ్మాయి కోసం ఫ్రై చేస్తున్నాను. బెండకాయ పులుసు, కొంచెం మగ్గన కారం వేసేద్దాం బెండకాయ పులుసులో. దీంట్లో కూడా కారం వేసేస్తాను. ఇది బాగా ఉడకాలి. అయిపోయింది. ఇందులో కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి, సరిపోతుంది. కొత్తిమీర.
అయిపోయింది.
చికెన్ ఫ్రై ఫ్రై అయిపోయింది. చికెన్ ఫ్రై అయిపోయిందండి.
ఏంటి పుచ్చకాయ కోస్తున్నావా?
పుచ్చకాయ
ఉమ్.
తీసుకొచ్చావుగా, కోస్తున్నా.
ఆ చిన్నకాయ వంద రూపాయలు అంట.
కాయ పెద్దవి అయితే
పెద్దవి కాదు, ఇయ్యే ఉన్నాయి. పెద్దవి కనపడలే ఈరోజు. అంటే ఒక సీజన్ అవటం కదా, ఒకసారి లోడ్ రాదు మన విజయవాడకి. అటు పటమట్లో కానీ సిద్ధార్థ సెంటర్లో కనపడలే నాకు. సరే ఏదో ఒకటి తీసుకుందాం, నేను తీసుకున్నాను.
అదే అదే
ఎండకి ఇవి కూడా తిన్నాం. బాగుందిలే, ఎర్రగానే ఉంది కదా.
ఎర్ర చిన్నకాయ ఎర్రగుంటుంది,
ఉమ్. మొన్న చాలాసార్లు రెండు మూడు సార్లు పెద్ద కాయ తెచ్చా కదా పచ్చది, అది పెద్దది. ఇప్పుడు ఇది తెచ్చా చిన్నది. కాయ బాగుందా?
తీయగుంది.
ఉమ్. కాయలు బాగానే ఉంటాయిలే.
చాలా తీయగుంది.
ఉమ్. కోసి అలా పెట్టు, తినాలనుకున్నప్పుడు తినొచ్చు. ఇది పుచ్చకాయలు తినాలి ఎండాకాలం, డిహైడ్రేషన్ రాకుండా చేస్తుంది, నీరసం రాకుండా.
అవును.
ఇక్కడ మబ్బులు పట్టినాయి, వాన పడుద్ది అనుకుంటే పడలేదు. నాలుగు ఊరికి ఒక పది నిమిషాలు హడావుడి చేసి వెళ్ళిపోయింది గాలి.
వాన పడుతుంది అంటున్నారు.
లేదు బయట వర్షం పడుతుందా చూడరా చిన్న? లేదు, వర్షం రావట్లేదు. ఈ మూడు రోజులు అలాగే ఉంటుందంట వాతావరణం. హైదరాబాద్లో అయితే వర్షాలు పడుతున్నాయంట ఈరోజు తెల్లవారుజాము నుంచి.
అవి మనకు కూడా పడతాయి.
ఉమ్, పడితే మంచిది, కాసేపు రిలాక్స్ అవ్వచ్చు.
వాన పడినా మళ్ళీ తర్వాత బాగా ఎండలు వచ్చేస్తాయి.
ఉమ్. చేసేది ఉంది, ఈ రెండు మూడు రోజులు చల్లగా ఉంటుందిగా. దగ్గర రెండు మూడు నెలల నుంచి ఇబ్బంది పట్టలే మనం.
ఉంటుందిలే కానీ మరి విపరీతమైన ఎండలు వచ్చేస్తాయి, ఆవిరి అప్పుడు అస్సలు ఉండలేరు.
ఉమ్. పన్నాయి ముందు.